మన వాళ్ళు చాలా మంది మైక్రో డీటెయిల్స్ అయితే మొదలు పెట్టేశారనమాట. సాహోలో ఉన్నటువంటి హీరోయిన్ చూసుకున్నట్లయితే మన ఓజీ కూతురే.
ఈయన కూతురుది.
ఆ కరోనా నా కూతురేంటి?
అవును, లాస్ట్లో పవన్ కళ్యాణ్ గారు తన కూతురుని ఎత్తుకొని వెళ్తారు. ఈ విధంగా saaho మరియు ఓజీ కూతురు లవ్లో పడతారు అని చెప్పి చాలా మంది అయితే డీకోడ్ చేస్తున్నారు. ఓరే మిమ్మల్ని తగలబెట్ట, ఓజీ మరియు saaho చూసుకున్నట్లయితే అన్నదమ్ముళ్ళు అవుతారా. ఎలా అంటే మన సత్యదాదా ఉన్నాడు, సత్యదాదా మన ఓజీని గంభీరాన్ని ఏమనుకుంటాడు, కొడుకులు అంటాడు అంటాడు, ఇంకా కొడుకే కదా. సో మన రాయ్ ఉన్నాడు, రాయ్ ఎవరు కొడుకు, saaho అనమాట. ఈ విధంగా సత్యదాదా రాయ్ చూసుకున్నట్లయితే అన్నదమ్ముళ్ళు, అన్నదమ్ములు పిల్లగాలు కూడా అన్నదమ్ముళ్ళు అవుతారు. సో అన్నదమ్ముళ్ళు పిల్లగాలు కూతురు అయితే హీరోయిన్ చూసుకున్నట్లయితే లైక్ ఓజీ కూతురు చూసుకున్నట్లయితే సాహోకే కూతురు వరుస అయితే ఇక కలిపేస్తున్నారు, ఇంకా లింకులు ఇచ్చేస్తున్నారు. సాహోలో చూసుకున్నట్లయితే ఓజీ కూతురే అని చెప్పి కూడా చాలా మంది మిక్సింగ్ చేస్తున్నారు. అలాంటిది ఏం లేదు. ఇక్కడ గంభీర మరియు saaho చూసుకున్నట్లయితే అన్నదమ్ముళ్ళు అవుతారు. ఇది గుర్తుపెట్టుకుంటే కొడుకు లాంటోడు అన్నాడు, కొడుకే కాదుగా బ్రో అంటే కొడుకు లాంటోడు అంటే కొడుకనే. సో వరుస అయితే ఇక్కడ మారు అనేటటువంటి.